సంసిద్ధమవు సైడు వింగులో ఖాళీ స్థలం.
బాలేస్పేట దేబలి పూజ. భాష్యం జ్యోతి చెన్నకేసు రామారావు జ్యోతి తలంపు ప్రకారం కుటుంబములో శాంతి, సమాధానం, మంచి ఆరోగ్యం, కూతుర్లు, అల్లుళ్ళు, మనవరాలు దీవించాలని బాలేస్పేట దేబలి పూజ. భాష్యం నాగరాజు జ్యోతి తలంపు ప్రకారం కుటుంబములో శాంతి, సమాధానం, మంచి ఆరోగ్యం, కూతుర్లు, అల్లుళ్ళు, మనవల మనవరాలు దీవించాలని బాలేస్పేట దేబలి పూజ. జనిగా గురువమ్మ తలంపు ప్రకారం కొడుకు, కోడలు, మనవలు, మనవరాలు దీవించాలని దేబలి పూజ. అమరబోయిన వీరరాజు నాగలక్ష్మి తలంపు ప్రకారం కుటుంబములో శాంతి, సమాధానం, మంచి ఆరోగ్యం, కూతుర్లు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాలు దీవించాలని బాలేస్పేట దేబలి పూజ. ఉపతల చిన్నప్ప రమాదేవి తలంపు ప్రకారం కుటుంబములో శాంతి, సమాధానం, మంచి ఆరోగ్యం, కూతుర్లు, అల్లుళ్ళు చేయబో పనులు దేవుని తోడుగా ఉండాలని మరియు లండన్లో చదువుకుంటున్న స్నేహలతకు దేవుని యొక్క దేవుని దండిగా ఉండాలని, కుటుంబంలో చనిపోయిన అమ్మ, నాన్న ఇజాకు, సారమ్మ, తాతయ్య, నాయనమ్మ, రాయప్ప, సుందరమ్మ ఈ ఆత్మల కొరకు దేబలి పూజ. మోడె మరియమ్మ తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి, సమాధానం, మంచి ఆరోగ్యం, కూతుర్లు, అల్లుళ్ళు, మనవల మనరాలు దీవించాలని బాలేస్పేట దేబలి పూజ. కొండ ఉమా శివ తలంపు ప్రకారం కుటుంబములో శాంతి, సమాధానం, మంచి ఆరోగ్యం, పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని బాలేస్పేట దేబలి పూజ. నిమ్మల మేరీ తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి, సమాధానం, మంచి ఆరోగ్యం, వారు చేయబోలు దేవుడు తోడుగా ఉండాలని బాలేస్పేట దేబలి పూజ. కుర్రి భూలక్ష్మి తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి, సమాధానం, మంచి ఆరోగ్యం, కొడుకులు కోడళ్ళు మంచిగా ఉండాలని బాలేస్పేట దేబలి పూజ. మాదాల వెంకటేశ్వర్లు వర్షిత తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి, సమాధానం, మంచి ఆరోగ్యం, వర్షితకు సంతానం కలగాలని దేబలి పూజ. రాపోలు సుగనమ్మ బాలరాజు పద్మ తలంపు ప్రకారం గడిచిన సంవత్సరం అంతా చల్లగా కాచి కాపాడిన సోసరం చెల్లిస్తూ మరియు కొత్త సంవత్సరం అంతా చల్లగా కాచి కాపాడాలని మనవలు మనరాలు దీవించాలని బాలేస్పేట దేబలి పూజ. నక్కా సుశీల తలంపు ప్రకారం కుటుంబములో శాంతి, సమాధానం, మంచి ఆరోగ్యం, చేయబో పనులు దేవుడు తోడుగా ఉండాలని, కొడుకులు, కోడళ్ళు, మనవల మనరాలు దీవించాలని, కుటుంబంలో చనిపోయిన పొన్న విజయవానికి నిత్య విశ్రాంతి కలగాలని దేబలి పూజ. గుంటి ప్రసాదు ఆదిలక్ష్మి తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి, సమాధానం, మంచి ఆరోగ్యం, కొడుకు, కూతుర్లు, మనవలు మనరాలు దీవించాలని, అల్లుడు చేయబో ఉద్యోగములు దేవుడు తోడుగా ఉండాలని బాలేస్పేట దేబలి పూజ. ఆళ్ళ ఆరోగ్యం తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి, సమాధానం, మంచి ఆరోగ్యం, మరియమ్మకు మంచి ఆరోగ్యంగా ఉండాలని, కూతుర్లు, అల్లుళ్ళు, మనవలు మనరాలు దీవించాలని, చనిపోయిన అన్నం ఆత్మకు నిత్య విశ్రాంతి కలగాలని దేబలి పూజ.
ఉపతల బాపయ్య అన్నమ్మ తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి సమాధానం మంచి ఆరోగ్యం, కొడుకు కోడలు కూతుర్లు అల్లుళ్ళు మనవలు మనవరాలు దీవించాలని బాలేస్పేట దేబలి పూజ. పొన్న రవి కుసిత్తు కౌశిక్ తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి సమాధానం మంచి ఆరోగ్యం, కొడుకులు చదువుల్లో తోడుగా ఉండాలని, కుసిత్తుకు మంచి ఉద్యోగం రావాలని బాలేస్పేట దేబలి పూజ. భువనగిరి విజయకుమారి లూర్దుమేరి తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి సమాధానం మంచి ఆరోగ్యం, పిల్లల చదువుల్లో తోడుగా ఉండాలని, సుజనా తలంపులు నెరవేరినట్లుగాను బాలేస్పేట దేబలి పూజ. ఓర్చు రాజు లూర్దుమేరి తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి సమాధానం మంచి ఆరోగ్యం, కొడుకు కోడలు మనవలు మనరాలు దీవించాలని, సంతానం కలగాలని, ఓర్చు పెద్ద వెంకటేశ్వర్లు చిన్న వెంకటేశ్వర్లకు మంచి ఆరోగ్యంగా ఉండాలని బాలేస్పేట దేబలి పూజ. ఉపతల్ల బాలస్వామి సరోజనమ్మ తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి సమాధానం మంచి ఆరోగ్యం, కొడుకు కోడలు మనవలు మనరాలు చదువులు తోడుగా ఉండాలని, బాలస్వామికి మంచి ఆరోగ్యంగా ఉండాలని బాలేస్పేట దేబలి పూజ. డేరంగుల విలేనమ్మ తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి సమాధానం మంచి ఆరోగ్యం, కూతుర్లు అల్లుళ్ళు మనవళ్ళు మనరాలు దీవించాలని, సిస్టర్ జోసఫ్ మేరీకి మంచి ఆరోగ్యం ప్రసాదించాలని, అమ్మా నాన్నకు మంచి ఆరోగ్యంగా ఉండాలని బాలేస్పేట దేబలి పూజ. నక్క అంతోని కుమారి తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి సమాధానం మంచి ఆరోగ్యం, కొడుకు మంచిగా ఉండాలని బాలేస్పేట దేబలి పూజ. బండారు బాలస్వామి రాయలమ్మ తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి సమాధానం మంచి ఆరోగ్యం, కూతుర్లు అల్లుళ్ళు మనవలు మనరాలు దీవించాలని బాలేస్పేట దేబలి పూజ. ముడం సబిత వీరారెడ్డి తలంపు ప్రకారం బాబు శశాంక్ రెడ్డి జన్మదినం సందర్భంగా బాలయేసు బాలయేసు దీవెనలు దండిగా ఉండాలని, అమెరికాలో తాను చేయబో పనులు దేవుడు తోడుగా నుండి నడిపించాలని, కుటుంబంలో అందరూ ఆరోగ్యంగా శాంతి సమాధానంతో ఉండాలని బాలేస్పేట దేబలి పూజ. వనం రామారావు ఉషారాణి తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి సమాధానం మంచి ఆరోగ్యం, చేయబో పనులు దేవుడు తోడుగా ఉండాలని, కూతుర్లు అల్లుళ్ళు కొడుకు మంచిగా ఉండాలని బాలేస్పేట దేబలి పూజ. తమిశెట్టి అంకరాజు భవాని తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి సమాధానం మంచి ఆరోగ్యం, చేయబో పనులు దేవుడు తోడుగా ఉండాలని, కూతుర్లు కొడుకు చదువుల్లో తోడుగా ఉండాలని బాలేస్పేట దేబలి పూజ. ఏమల భాగ్యయ్య లూర్దమ్మ తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి సమాధానం మంచి ఆరోగ్యం, కొడుకు భార్య మారుమనసు పొందాలని బాలేస్పేట దేబలి పూజ. గంటా వెంకయ్య అన్నమేరి తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి సమాధానం మంచి ఆరోగ్యం, చేయబో పనులు దేవుడు తోడుగా ఉండాలని, కొడుకు కోడలు కూతుర్లు అల్లుళ్ళు మనవల మనవరాలు దీవించాలని బాలేస్పేట దేబలి పూజ. ఏమల విన్నయ్య రాజేశ్వరి తలంపు ప్రకారం కుటుంబంలో అందరూ ఆరోగ్యంగా ఉండాలని, కొడుకు కూతురు చదువుల్లో తోడుగా ఉండాలని బాలేస్పేట దేబలి పూజ.
బూరెడ్డి ప్రేమీల తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి సమాధానం మంచి ఆరోగ్యం, చేయబో పనులు దేవుడు తోడుగా ఉండాలని, కొడుకు కొడుకుల చదువుల్లో తోడుగా ఉండాలని బాలేస్పేట దేబలి పూజ. వీరంరెడ్డి పున్నమ్మ తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి సమాధానం మంచి ఆరోగ్యం, చేయబో పనులు దేవుడు తోడుగా ఉండాలని బాలేస్పేట దేబలి పూజ. పేరం రాణి తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి సమాధానం మంచి ఆరోగ్యం, కొడుకుల చదువుల్లో బాగా రాణించాలని బాలేస్పేట దేబలి పూజ. పిండగ మరియమ్మ తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి సమాధానం మంచి ఆరోగ్యం, కొడుకు కోడలు మనవలు మనరాలు దీవించాలని బాలేస్పేట దేబలి పూజ. తమ్మిశెట్టి శాంతకుమారి తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి సమాధానం మంచి ఆరోగ్యం, కూతురు చదువుల్లో తోడుగా ఉండాలని బాలేస్పేట దేబలి పూజ. దొడక పురుషోత్తం విజయలక్ష్మి తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి సమాధానం మంచి ఆరోగ్యం, శ్రీనాథుకు మంచి ఉద్యోగం రావాలని బాలేస్పేట దేవలి పూజ. బండారు బాబు సునీత తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి ఉండాలని బాలేస్పేట దేబలి పూజ. మట్ట మిట్టపల్లి మట్టపల్లి గోపమ్మ తిరుపతిరావు తలంపు ప్రకారం సతీష్కు మంచి ఆరోగ్యం ప్రసాదించాలని బాలేస్పేట దేబలి పూజ. ఏమల ప్రేమీల తలంపు ప్రకారం తాము తలంచిన తలంపులు నెరవేరినట్లుగాను కుటుంబంలో శాంతి సమాధానం కలగాలని మరియు మంచి ఆరోగ్యం ప్రసాదించాలని, వరుణ్ రెడ్డి యస్పతలకు మంచి ఆరోగ్యంగా ఉండాలని బాలేస్పేట దేబలి పూజ. తమ్మిశెట్టి మరియన్న మేరీ తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి సమాధానం మంచి ఆరోగ్యం, చేయబో పనులు దేవుడు తోడుగా ఉండాలని, కొడుకులు చదువుల్లో బాగా రాణించాలని బాలేస్పేట దేబలి పూజ. బండారు జ్యోతి చరణ్ తలంపు ప్రకారం చేయబో పనులు దేవుడు తోడుగా ఉండాలని బాలేస్పేట దేబలి పూజ. ధనమ్మ తలంపు ప్రకారం తరుణ్ రెడ్డి చేయబో పనులు దేవుడు తోడుగా ఉండాలని బాలేస్పేట దేబలి పూజ. బత్తుల వంశీ ఐశ్వర్య తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి సమాధానం మంచి ఆరోగ్యం, చేయబో పనులు దేవుడు తోడుగా ఉండాలని బాలేస్పేట దేబలి పూజ. మిట్టపల్లి వీరయ్య రత్నమేరి తలంపు ప్రకారం శాంతి సమాధానం మంచి ఆరోగ్యం, చేయబో పనులు దేవుడు తోడుగా ఉండాలని, కూతురు చదువుల్లో బాగా రాణించాలని బాలేస్పేట దేబలి పూజ. పోలంకి బాలరాజు శాంతకుమారి తలంపు ప్రకారం దేవుడు చేసిన మేలులకు స్తోత్రంగాను కుటుంబంలో అందరికీ మంచి ఆరోగ్యం శాంతి సమాధానం కలగాలని బాలేస్పేట దేబలి పూజ. లంకమల్ల రమణ నర్సయ్య తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి సమాధానం మంచి ఆరోగ్యం ప్రసాదించాలని, కొడుకు కూతురు అల్లుడు మంచిగా ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని బాలేస్పేట దేబలి పూజ. ఆరకట్ల శేఖర్ రెడ్డి నిర్మల తలంపు ప్రకారం చంద్ర ఆసరెడ్డిని, సూటి నితిన్ రెడ్డిని, కోమన హరిరెడ్డిని కాచి కాపాడాలని, గత సంవత్సరం అంతా కాచి కాపాడినందుకు స్తోత్రం చెల్లిస్తూ బాలేస్పేట దేబలి పూజ.
కజ్జోర్పు సైదులు లూర్దుమేరి తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి సమాధానం కలగాలని, మంచి ఆరోగ్యాలు ప్రసాదించాలని, చనిపోయిన ఆత్మలకు నిత్య విశ్రాంతి కలగాలని బాలేస్పేట దేబలి పూజ. పందెలపల్లి కామేశ్వరమ్మ తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి సమాధానం కలగాలని, మంచి ఆరోగ్యం కలగాలని, కుటుంబంలో చనిపోయిన ఆత్మల కొరకు దేబలి పూజ. వర్ర శంభిరెడ్డి పుష్పమ్మ తలంపు ప్రకారం కుటుంబంలో శాంతి సమాధానం కలగాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని బాలేస్పేట దేవ తండ్రి.
మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నం మాకు నేటికి ఇవ్వండి. మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్ని మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత.
ఇప్పుడును మా మరణ సమయమందును పిత పుత్ర పవిత్ర ఆత్మకు మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, స్వాగత నృత్యముతో ఈనాటి పవిత్ర దివ్య పూజా బలిని అందరం కూడా ఆరంభించుకుందాం.
హలో.
స్వాగతం స్వాగతం.
స్వాగతం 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 త్రియేకదేవా స్వాగతం.
ఆకాశమే నా సింహాసనము, భూమియు నాకు పాదపీఠమని.
ఆకాశమేనా సింహాసనము, భూమియు నాకు పాదపీఠమని పలికిన దేవా స్వాగతం. పలికిన దేవా స్వాగతం.
నిన్ను స్తుతించి కొనియాడెదను.
నిన్ను స్తుతించి కొనియాడెదను, నిన్ను స్తుతించి కొనియాడెదను. స్వాగతం
స్వాగతం
స్వాగతం స్వాగతం.
స్వాగతం. పాటలు పాడగా స్వాగతం, ఏలినవార స్వాగతం, సంగమ స్వాగతం.
ఆకాశమే నా సింహాసనము, భూమియు నాకు పాదపీఠమని.
ఆకాశమేనా సింహాసనము, భూమియు నాకు పాదపీఠమని పలికిన దేవా స్వాగతం. పలికిన దేవా స్వాగతం.
నిన్ను స్తుతించి కొనియాడెదను.
నిన్ను స్తుతించి కొనియాడెదను. నిన్ను స్తుతించి కొనియాడెదను. స్వాగతం
స్వాగతం,
స్వాగతం స్వాగతం.
స్వాగతం.
स्टॉक्स में इन्वेस्ट करना चाहते हो पर लगता है।
లోకమును ఎంతో ప్రేమించి లోకరక్షణార్థమై తన కుమారుని పంపెను, తన కుమారుని పంపెను. సరిగా సరిగ మ ప మ గ మరి ని ని సరి రి స ని ని సరి ని సరి మ మ గ రి గ స లా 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 లా. స్వాగతం సుస్వాగతం పూజా బలికి స్వాగతం. స్వాగతం సుస్వాగతం క్రిస్మస్ వేడుక స్వాగతం. స్వాగతం సుస్వాగతం పూజా బలికి స్వాగతం. స్వాగతం సుస్వాగతం క్రిస్మస్ వేడుక స్వాగతం. బాలయేసు చెంతకు పరుగిడి రారే ఓ జనమా, మన కొరకై జన్మించెను. సంతోష హృదయముతో పాటలు పాడుదాం, రక్షకుడు ఉదయించెను.
పూజించెదం, ఆరాధించెదం, స్తుతించెదం ఈ శుభవేళలో. పూజించెదం, ఆరాధించెదం, స్తుతించెదం ఈ శుభవేళలో. స్వాగతం సుస్వాగతం, పూజాబలికి స్వాగతం. స్వాగతం సుస్వాగతం, క్రిస్మస్ వేడుక స్వాగతం. స్వాగతం సుస్వాగతం, పూజాబలికి స్వాగతం. స్వాగతం సుస్వాగతం, క్రిస్మస్ వేడుక స్వాగతం. భక్తితో ప్రభు చెంత చేరిన ప్రజలకు వరములందించే శ్రీ యేసువు. భక్తితో ప్రభు చెంత చేరిన ప్రజలకు వరములందించే శ్రీ యేసువు. దివ్యమైన ప్రభు యేసునామం, దివ్యమైన ప్రభు యేసునామం కొనియాడి పాడి పొగడెదరండి, కొనియాడి పాడి పొగడెదరండి. స్వాగతం సుస్వాగతం, పూజాబలికి స్వాగతం. స్వాగతం సుస్వాగతం, క్రిస్మస్ వేడుక స్వాగతం. స్వాగతం సుస్వాగతం, పూజాబలికి.
అమ్మ ముందుకు రండి, ఇంకా పీఠం దగ్గర ఉన్నారా? ఉండునుగాక. దేవుడి లోకమును ఎంతగానో ప్రేమ చేయడని పలికినటువంటి క్రీస్తు యొక్క మాకరుడి యొక్క కృపను మన
హితము మరచి నడచి పతనమైతి నేను, హితము మరచి నడచి పతనమైతి నేను, సుతుని పదము వదలి మృతము చేరినాను, సుతుని పదము వదలి మృతము చేరినాను, నీ మాటలనే మరచినానులే, నీ మాటలనే మరచినానులే, ఈ చీకటిలో మిగిలిపోతిని, ఈ చీకటిలో మిగిలిపోతిని, హితము మరచి నడచి ఈ మోహం ఏ దరిని చేరగా
నిత్య జీవమునకు చేర్చుదురు.
వారికి శాంతి శాంతి మహో గ్లోరియా నిన్ను పొగిడి నీకు వంద గ్లోరియా. పిత యొక్క పుత్రుడాకు దయచూపుము. Gloria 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 ఉన్నతుడవు యేసు. ఆమేన్.
ఓ సర్వేశ్వర ఆత్మతోనూ కలిసి యుగ
తొమ్మిదో అధ్యాయము ఒకటో వచనము. భవిష్యత్తులో అతడి ప్రాంతములకు కీర్తి తెచ్చును. మధ్యధరా సముద్రము నుండి యోర్దానుకు ఆవలి తీరము వరకు విస్తరింపజేసితిమి. వారిని పూర్వము మిద్యానీయులను ఓడించిన ఆశ్చర్యకరుడైన సలహాదారుడు, బలాఢ్యుడైన దేవుడు, శాశ్వతుడైన జనకుడు, శాంతి కరుడైన రాజు అని అతడికి పేరుడుదురు. ఇది ప్రభుని వాక్కు.
సర్వేశ్వరునికి వందనములు. జై జై బాలయేసువా, జై జై బాలయేసువా, జై జై బాలయేసువా, జై జై బాలయేసువా. యేసువా, జై పుత్రుడా, యుగ యుగాలుగా జై జై.
పదకొండవ వచనం నుండి పద్నాలుగో వచనం వరకు. పునీత పౌలు గారు తీతుకు వ్రాసిన లే- సర్వమానవాళి రక్షణకై దేవుని కృప ప్రత్యక్షమయ్యెను. జీవించుచు సరు ఆసక్తి గల వారిగా తన కొరకు పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకున్నటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. ఇది ఏలిన వారి వాక్కు.
సర్వేశ్వరునికి వందనములు.
చిన్న దేవా బాలయేసువా, మా ప్రియ దైవమా, బాలయేసువా, మా ప్రియ దైవమా, అందుకో హల్లెలూయా హల్లెలూయా. నీ దైవత్వములో ఈ భువిలో జన్మి హల్లెలూయా ఉందురుగాక.
తన సామ్రాజ్యమందు మనకు వెళ్ళిరి. యోసేపు పశువుల తొట్టిలో ఆయన అనుగ్రహం ఆయన అనుగ్రహం జనన జనన చారిత్రాత్మక మహోత్సవాన్ని కొనియా కొనియాడుతూ ఉన్నా లో చాలా మంది ఆడుతూ ఉన్నా లో చాలా మంది ఈనాడు యా యావత్ ప్రపంచమంత యావత్ ప్రపంచమంత కొంతమంది దేవాలయం బయట కూర్చో మరి వాళ్ళు ఏమంటున్నారు? ఈ యొక్క కృప మనకు రావాలని అందరం కూడా ప్రా- వెలుగును చూచిరి.
పెద్ద వెలుగును చూచిరి.
అందరు చెప్పండి, మనకొక ఒకరోజు మనము మరణ ఈ పవిత్ర సమయం.
మనకు.